నిషా గుణ ఇద్దరు అనుకుంటారు, మనం ఇక్కడ చాలామంది స్టూడెంట్స్కి మనం అనుకున్నది అనుకున్నట్టు చేశాం కదా గుణ, ఎందుకంటే నిషా ఖచ్చితంగా ప్రేమ్కి భార్య అవుతుంది, ఆ చామంతి నీకు భార్య కావాలి, ఎందుకంటే అది ఆ ఇంటి కోడలవడమే కాదు నన్ను తొక్కి ప్రేమ్ని పెళ్లి చేసుకోవాలని ఒక పరిధి ఇంతగా ప్లాన్లో ఉంది, అందుకే కాలేజీలో పిల్లలందరూ మీ ఇద్దరు గొప్ప ప్రేమికులని చెప్పేలా చేస్తున్నాను అని అంటుంది నిషా. Thank you Nisha. చామంతి చాలా బాగుంటుంది, అనుభవిస్తే ఇంకా బాగుంటుంది, అది అయిపోయాక దాని గురించి నేను ఆలోచిస్తాను కదా, నువ్వేమీ టెన్షన్ పడకు. ప్రేమ్ చూసావా ఇటువైపే చూస్తున్నాడు, చామ్ ఒంటి మీద చెయ్యి వేస్తే ప్రేమ్కి కోపం వస్తుంది అని అంటారు. సరే గుణ జాగ్రత్త అని చెప్పి ఇక నిషా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఇటు చామంతి బాధపడుతూ ఒక ప్లేస్లో కూర్చుంటుంది. ఏంటే ఇంతకు ముందు మేమందరం ఒకటి అనేదానివి, ఇప్పుడు నువ్వు జైలర్ గారి కోడలు అవబోతున్నావు అన్నమాట అని అంటారు ఫ్రెండ్స్ అంతా. అదేమీ లేదు అని అంటుంది చామంతి. ఇంతలో అందరూ స్లిప్స్లో ఇక పేపర్లో వాళ్ళ మనసుకు తోచిందంతా రాస్తూ ఉంటారు. ఇటు ప్రేమ్, ఎందుకు చామ్ నా ప్రేమని కాదన్నావు, కానీ ఇప్పుడు నీ లెటర్లో నా ప్రేమ కావాలని రాయాలని కోరుకుంటున్నాను అని చెప్పి ప్రేమ్ అటువైపు ఇటు చామంతి, బాబు ఎప్పటికీ మీ ప్రేమికురాల్లా కాదు మీ భార్యగా ఉండి మీ మంచి చెడులు చూసుకోవాలని నా తపన, కానీ ఆ భగవంతుడు నా తలరాతని మార్చేస్తున్నాడు, కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీతో జీవితం నాకు ఇష్టం అని చెప్పి లెటర్లో రాసి పాపం లెటర్ని ఇక పెట్టాలని వస్తుంది. ఇంతలో నిషా వచ్చి, హే చామంతి లెటర్లో ఏం రాసావు అనగానే, లెటర్లో రాసేది మీకెందుకమ్మా చదివి వినిపిస్తారు కదా అనగానే, ఇటివ్వవే లెటర్లో నువ్వేం రాసావో నాకు తెలియదనుకుంటున్నావా, అంటే మీ నాన్న జైల్లో చచ్చిపోయినా పర్వాలేదన్నమాట అనగానే, నిషమ్మ అలా అంటావేంటి అనగానే, మరేంటే ఈ లెటర్లో కొండంత ప్రేమనంతా గుమ్మరించి ప్రేమ్కి భార్య వాళ్ళని నీకుందా? చూడు చామంతి, ఇప్పుడు చెప్తున్నాను, గుణాన్ని పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఉండు.
మణిహారం ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి. ఇది ఇప్పటిదాకా ఇంటి పని మనిషిగా ఉంది.
మీ నాన్న కూడా జైల్లో బట్టకడతాడు, ఎందుకంటే మా నాన్న ఒక హోమ్ మినిస్టర్ అన్న సంగతి మర్చిపోయావు.
ఇప్పుడు నాకు తోడికోడలయ్యింది. దానికంటే ముందు రాజమణిహారం తన దగ్గర ఉంది కాబట్టి, రమాదేవికి రాజమణిహారం అంటే ఇష్టం కాబట్టి చామంతిని తన వైపుకు తిప్పుకోవచ్చు.
అసలు నువ్వు లాయర్ అయ్యేదాకా మీ నాన్నని బయటికి రానివ్వడమే కాదు చంపేస్తారు. అందుకే నువ్వు మీ నాన్నని కాపాడుకోవాలి అంటే ప్రేమపై ఉన్న ప్రేమని మర్చిపో. గుణ ఇంకా చూస్తావేంటి అనగానే రావే అని చెప్పి చెయ్యి పట్టుకుని చామంతిని తీసుకువెళ్తూ ఉంటారు గుణ.
ఎలాగైనా రోబో దగ్గర ఉన్న రాజమణిహారాన్ని నేను కాచేయాలి.
ప్రేమ్ మాత్రం బాధపడుతూ చామ్ చిట్టీలో ఏం రాసింది అని చెప్పి ఆలోచిస్తూ తన చీటీని ఇక అక్కడున్న బాక్సులో వేస్తారు.
ఇప్పుడు ఈ ఇంటి తరపు మావయ్య గారికి ఉన్న ఆస్తుల కంటే ఆ రాజమణిహారం ఎన్నో కోట్ల విలువైందని నాకు తెలుసు.
ఇక చామంతి చీటీని నిషా పట్టుకోవడం గమనించి, చెప్తాను నిషా, చామ్ మనసులో ఉన్న ప్రేమ ఒకవేళ బయట పెట్టిందేమో, అది తెలియకుండా నువ్వేదో చేస్తున్నావు అని చెప్పి నిషా చీటీ ఏం రాశావు అని అంటారు.
అది నా దగ్గరుంటే ఈ ఇంటికి నేను అలాగే సార్ ఇద్దరం అసలు సిసలైన వారసులు అయిపోతాము.
అదేంటి ప్రేమ్, నేను ఎప్పుడో రాసేశాను అనగానే మరి ఆ చీటీ ఏంటి అని అంటారు. ఇదా, అది కాదులే ప్రేమ్ అనేలోపు ఇక ప్రేమ్ తన్ని దగ్గరగా వచ్చినట్టు వచ్చి ఆ చీటీ తీసుకుని ఇక చీటీని చదువుతూ ఉంటాడు.
రాజమణిహారాన్ని తీసుకుని వెళ్ళిపోయినా మాకు తిరిగే ఉండదు అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ప్రేమ్ చామంతి గదిలోకి వస్తారు.
అంటే చామ్కి నాపై ప్రేమ ఉందా? మరెందుకు ఎంత ప్రేమని దాచుకొని ప్రేమ లేనట్టు ఉంది?
చామంతి ఇక ప్రేమ్ని హత్తుకుని బాధపడుతూ ఉంటుంది.
చామ్ ఎక్కడుంది అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే చామంతి ఎక్కడా కనిపించదు.
చామ్, నిజమైన ప్రేమ అంటే ఏంటి అన్నది ఈరోజు రుజువైంది.
ఇక గుణ, ఏ చామంతి, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోకపోతే నేను గుణానే కాదు అని చెప్పి తన్ని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు.
నిజంగా మామయ్య గారు, మీ నాన్నగారు ప్రాణాలకు తెగించి వచ్చి మనిద్దరి ప్రేమని నీ గురించి చెప్పారు.
బాబు అని గట్టిగా పిలుస్తుంది. ఇక ప్రేమ్కి ఆ పిలుపు వినిపించగానే కారులో వెంబడిస్తారు గుణాని. ఇక చామంతి గుణ వైపు చూస్తుంది.
చూడు చామ్, ఆ గుణాన్ని పెళ్లి చేసుకోవాలని నువ్వు నిర్ణయం తీసుకోవడం నాకు నచ్చలేదు.
ఛీ, నువ్వొక మనిషివేనా? పెళ్లి చేసుకుంటాను అన్నా నువ్వు ఇలా కావాలని చేస్తున్నావంటే నువ్వు మీ నాన్న చేసిన దుర్మార్గాలన్నీ కప్పిపుచ్చడానికే కదా అని చెప్పి ఇక తన చేతిని గట్టిగా కొరికేసి కార్ని ఓపెన్ చేసి బయటపడుతుంది.
కానీ మీ నాన్న కోసం ఏదైనా త్యాగం చేయాలని అనుకున్న నీ మనసు ఎప్పుడు మంచిదని నాకు తెలుసు. అలాగే ఈ ఇంటి చిన్న కోడలుగా నాన్న నిన్ను ఒప్పుకున్నారు, నిన్ను ఇంటి కోడలు చేశారు.
ఇక చామంతి కరెక్ట్గా ప్రేమ్ వస్తాడు. చామంతిని పట్టుకొని చామ్ ఏంటిది అనగానే చామంతిని ఇక ఏం చేయాలో అర్థం కాదు.
అమ్మకిష్టం లేదు, కానీ ఈ ఇంటిని నువ్వే ఇకపై చక్కగా చూసుకోవాలి.
బాబు అది అనేలోపు ఇంతలో రౌడీలు వస్తారు. చామ్ ముందు మనం ఇక్కడి నుండి తప్పించుకోవాలి అని చెప్పి ఇక అక్కడి నుండి చామంతిని తీసుకుని వెళ్తూ ఉంటారు ప్రేమ్.
ఈ ఇంటి పరువు ప్రతిష్టనే కాదు, అలాగే ఈ ఇంట్లో తేడాగా ఉన్న వాళ్ళని కూడా నువ్వే మార్చాలి అనగానే, బాబుగారు నాకు ఎప్పుడు ఆస్తిపాస్తులపై ఇష్టం లేదు, కానీ ఇంటిలో ఉన్న ప్రతి వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, అదే నా కోరిక.
ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ ఇంటికి వస్తారు. ఇప్పుడు హర్షకి ఏం చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ చంద్రిక కాఫీ తీసుకురా అనగానే రమ, చామంతి, ప్రేమ్ వీళ్ళంతా ఎక్కడా అని అంటారు. అయ్యో హర్ష, నువ్విప్పుడు ఎలాగో పెద్దవాడివైపోయావు.
అలాగే ఈ ఇంటిని చక్కదిద్దే బాధ్యత, ఈ ఇంటిని మరోసారి సిరి సంపదలు విరజిల్లేలా చేసే బాధ్యత నాది అని అంటుంది చామంతి.
ఈరోజు వ్యాలంటైన్స్ డే, అందుకే సెలబ్రేషన్స్కి వెళ్ళారు అనగానే మరి చామంతి అని అంటారు. అయ్యో ఇంకా చామంతి ఏంటి, తన కాబోయే భర్త గుణ కాలేజీలో చదువుతున్నాడు కదా, తన్ని తీసుకువెళ్ళాడు అనగానే పాపం హర్ష తనకు అలాంటివి ఇష్టం ఉండదు కదా రమా, ఎందుకు పంపించావు అని అంటూ ఉంటారు.
ఇక వీళ్ళిద్దరి మాటలు విన్నా ఇక హర్షవర్ధన్ చాలా సంతోషపడుతూ, చూసావా చంద్రిక, చామంతి ఇంటి కోడలవ్వాలని నేను ఎప్పుడూ అనుకున్నాను, కానీ రమా నా మాట వినదు కదా.
సరేలే వెళ్ళి ఎంతసేపు అయింది అనేలోపు చంద్రిక పాపం హర్షవర్ధన్ వైపు చూస్తూ ఉంటుంది. చంద్రిక టీవీ పెట్టు అని అంటారు.
కానీ అటువైపు మన కొడుకు ప్రేమ్ చామంతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం నిజంగా మన అదృష్టం అనుకోవాలి అనగానే అవును అని అంటుంది చంద్రిక.
టీవీ ఆన్ చేస్తుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా అలా పరుగు పెడుతూ పరుగు పెడుతూ రౌడీలు చామంతి ప్రేమ్ని వెంబడిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఒక పార్కులోకి వెళ్ళి ఇక చిన్న గుడిసె ఉంటే దానిలో దాక్కుంటారు.
ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.
ఇద్దరు దగ్గర దగ్గరగా దాక్కుని ఉంటారు. ఇక వచ్చిన రౌడీలు మొత్తం వెతికి వెళ్ళిపోతారు.
రాబోయే రివ్యూ కోసం మా
ఇక వ్యాలంటైన్స్ డే రోజే కరెక్ట్గా బజరంగ్ బలి కొంతమంది హిందువులంతా కలిసి ఈ ప్రేమికుల రోజుని ఖండించాలి. ఎక్కడో ప్రేమికుల రోజు ఇక్కడ మన ఇండియానే నాశనం చేస్తుంది. అమ్మాయిల్ని ప్రేమించి పార్కుల్లో తిప్పి ఇక పెళ్లి చేసుకోకుండా వదిలేసిన మగవాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక కొంతమంది ఇక మొత్తం పార్కులు తిరుగుతూ ఉంటే ప్రేమ్ చామంతి కనిపిస్తారు. ఇద్దరిని ఒక్కసారిగా పట్టుకుంటారు. సార్ సార్ మేము ప్రే అనగానే ఆపండి, మీరు ప్రేమికులు కాకపోతే ఇలా వచ్చి ఎందుకు దాక్కుంటారు? పెద్దవాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా? మీకు ఈరోజు పెళ్లి చేయాలి అని అంటారు. వద్దు వద్దు అని అంటుంది చామంతి. ఇక ఇటువైపు ప్రేమ్ మాత్రం పోనీలే, ఇలా పెళ్లి చేస్తే చామ్ తిక్క కుదురుతుంది అని చెప్పి, అవును నాకు చామంతి అంటే చాలా ఇష్టం కానీ అనేలోపు ఇంకెందుకు, ఆ అబ్బాయే పెళ్లి చేసుకుంటానన్నప్పుడు నీకేంటి, అయినా ఇలా ప్రేమికులుగా చెట్లనక పుట్లనక పార్కుల్లో తిరుగుతూ ఉంటే మీ పరువు పోతుంది, మేం పెళ్లి చేస్తాం అని చెప్పి ఇక మీడియా అందరినీ రప్పించి చామంతి ప్రేమ్ పెళ్లిని ఇక అక్కడున్న కొంతమంది వ్యతిరేకులందరూ కలిసి చామంతి ప్రేమ్ పెళ్లిని చేయిపోతూ ఉంటారు. కరెక్ట్గా టీవీ హర్షవర్ధన్ రమాదేవి చంద్రిక చూస్తూ ఉండగానే ఇటు చామంతి ప్రేమ్ పార్కులో పెళ్లి కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి చంద్రిక, మన ప్రేమ్ చామంతిలా ఉన్నారుగా అనగానే అవునర్ష ఏదో జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో నిషా గుణ ఇంటికి తిరిగి వస్తారు. ఆంటీ ప్రేమ్ చామంతి కనిపించడం లేదు అనగానే అమ్మా అదిగో టీవీలో కనిపిస్తున్నారు, ఏదో జరుగుతుంది రమా అనగానే అక్కడ పెళ్లి జరుగుతుంది హర్ష, నువ్వు ఆపు అని అంటుంది. నేనేం ఆపను, అది ఆల్రెడీ లైవ్ టెలికాస్ట్ కాదు, అయిపోయి ఉంటుంది అని అంటారు హర్షవర్ధన్. అసలు ఏం జరిగింది అనగానే అయ్యో ఎప్పటి నుండో ఇలా పార్కుల్లో కనిపించిన వాళ్ళకి కొంతమంది పెళ్లి చేస్తారు కదా, అలా మన చామంతి ప్రేమ్ పెళ్లి చేశారు అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా చంద్రిక అలాగే రోజా అరుణ్ అందరూ షాక్ అవుతారు. డాడీ ఇలా నెమ్మదిగా ఉన్నారేంటి అనగానే లేదు పెళ్ళి అయిపోయి ఉంటుంది, అసలు ఈ ప్రేమికుల రోజుకి నువ్వు పంపించకుండా ఉండాల్సిందిరమా అని అంటూ ఉంటారు హర్ష. ఇటువైపు చామంతి మెడలో తన జోబులో ఉన్న తాలిబొట్టుని ప్రేమగా కడతారు ప్రేమ్. బాబు అని అంటుంది. చామ్ నువ్వంటే నాకు ఇష్టం, నిజంగా ఇలాంటి సందర్భం రావాలని కోరుకున్నాను, అందుకే అందరి సమక్షంలో మరొకసారి పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు నువ్వు నా భార్యవి అని చెప్పి మూడు ముళ్ళు వేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళంతా శభాష్, ప్రేమించిన అమ్మాయిని మోసం చేయకుండా మేము చెప్పినట్టు చేశావు, మీ ఇంటికి రావాలంటే వస్తాము అనగానే అవసరం లేదు అని అంటారు ప్రేమ్. ఇక చామంతి మెడలో అక్కడున్న వారంతా ఇక తాలిబొట్టు కట్టడంతో అందరూ అక్షింతలేస్తారు. ఇదేంటి, ఇది పెళ్ళా బాబు అని అంటుంది. పెళ్ళే చామ్, రా నాతో అని చెప్పి ఇక ఇటువైపు ప్రేమ్ చామంతిని చెయ్యి పట్టుకొని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక కరెక్ట్గా రమాదేవి, ఆగవే, ఏంటి ఎవరో బయట వాళ్ళు మీ ఇద్దరూ ప్రేమికులనుకుని పెళ్లి చేస్తే తల వంచుకొని తాలిబొట్టు కట్టించుకుంటావా అని చెప్పి చామంతి మెడలో తాళిని తెంపబోతూ ఉంటే హర్షవర్ధన్ అడ్డుకుంటారు. రమ, జరిగిందంతా మనము టీవీలో చూశాము, వాళ్ళేం చెప్పాలో చెప్పని అనగానే ఏం చెప్తారు, ఒక పరిదాని మెడలో మన చిన్న కొడుకు ప్రేమ్ తాలిబొట్టు కట్టి ఇంటికి తీసుకొస్తే అది పెళ్ళా అనగానే అమ్మ అది పెళ్ళే అని అంటుంది ప్రేమ్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నిషా ఏమైపోవాలి అనగానే అమ్మా నిషా ఏమైపోవాలని ఇప్పుడు నన్ను అడుగుతున్నావా, ఎప్పుడో చెప్పాను కదా చామంతిని ప్రేమిస్తున్నానని, అందుకే వాళ్ళు అలా చేసిన చామంతి మెడలో నేను మూడు ముళ్ళు వెయ్యాలని అనుకున్నాను. నాన్న నన్ను క్షమించండి, మీరు నన్నేమడిగారు, నీ మనసులో ఉన్న అమ్మాయి ఎవరు, ఎంత దూరమైనా తీసుకొస్తానని. చామ్ నా మనసులో ఉన్న అమ్మాయి చామంతి అంటే నాకు చాలా ఇష్టం, కానీ చామంతికి నేనంటే ఇష్టమున్నా బయటపడటం లేదు. మాది మీ అందరూ ఒక పెళ్ళి కాదు అంటున్నారు. నేను మనస్ఫూర్తిగా చామంతి మెడలో తాలిబొట్టు కట్టాను. ఒకవేళ ఈ పరువు ప్రతిష్ట ఇవన్నీ మీకు గుర్తుకొస్తే మీ అందరికీ దూరంగా ఈ ఆస్తి కూడా కాదని వెళ్ళిపోతాను, నా చామ్ నాకు కావాలి అని అంటారు. ఇక ప్రేమ్ నిషా ఒక్కసారిగా షాక్ అయ్యి, ఆంటీ అసలు ఏంటి ఉద్దేశం, ఒక ఆడపిల్లతో ఎంగేజ్మెంట్ అయ్యి ఇలా ప్రేమ్ చేస్తూ ఉంటే మీరు ఊరుకుంటారా అనగానే, ఊరుకుంటామమ్మా, ఎందుకంటే ప్రేమ్కి నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నారు, అలాగే చామంతి ఇష్టమని చెప్తున్నాడు. పెళ్లి కాకముందే తన మనసుని చెప్పాడు కాబట్టి నువ్వు సంతోషపడాలి నిషా. ఇంకా ప్రేమించిన వ్యక్తి కోసం ఇలా ఎంగేజ్మెంట్ అయిందని ఎదురు చూడకూడదు. మీ నాన్నకి నేను క్షమాపణ అడుగుతాను, తన మనసుకు నచ్చిన అమ్మాయి చామంతి అంటున్నారు, నాకెటువంటి అభ్యంతరం లేదు అని అంటారు హర్ష. నాకు అభ్యంతరం అని అంటుంది రామాదేవి. అలా అయితే నువ్వెళ్ళు రమా, నాకైతే అభ్యంతరం లేదు. ప్రేమ్, నీ మనసులో ఉన్న అమ్మాయి చామంతి, అలాగే అనుకోకుండా పెళ్లి జరిగింది, అలాగే మనందరం కలిపి పెద్ద రిసెప్షన్ ఏర్పాటు చేసి నా కోడలు చామంతి అని చెప్పి అందరికీ పరిచయం చేస్తాను. చంద్రిక వాళ్ళని పైకి తీసుకువెళ్ళు అని అంటారు. చంద్రిక చాలా సంతోషపడుతూ పైకి వస్తుంది.
చామంతి అనగానే, అత్త ఏంటిది అనగానే, ఏమైంది చామంతి? నీకు ప్రేమ్ బాబు అంటే ఇష్టం, ప్రేమ్ బాబుకి నువ్వంటే ఇష్టం అనగానే, వద్దు నాకు ఈ పెళ్ళొద్దు, ఈ పెళ్లి చేసుకుంటే మా నాన్న బ్రతికుండడు, జైల్లోనే మా నాన్ని చంపేస్తారు అనగానే, చామ్ ఏంటిది? మీ నాన్నకి మన పెళ్ళికి సంబంధం ఏంటి? ఆ రోజు మీ నాన్న పెళ్ళి ఆశీర్వాదం అని వెళ్ళావు, కానీ తిరిగి వచ్చేసరికి పెళ్ళి ఇష్టం లేదంటున్నావు ఏంటి అనగానే జరిగింది చెప్తుంది, చెప్పాలనుకుంటుంది చామంతి. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండకపోవడంతో అమ్మగారు మా నాన్నని ఖచ్చితంగా చంపేస్తారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే టీవీలో అలాగే సోషల్ మీడియాలో ఫోన్లో న్యూస్ వస్తుంది. జైల్లో ఉన్న రామచంద్రయ్యని ఇక బయటికి వేరే జైలుకి తరలించాలలోపు రామచంద్రయ్య తప్పించుకున్నాడు. ఎవరికి దొరికినా అతని మీద 10 లక్షల రూపాయలు ఉంది రివార్డు. అతను ఒక హంతకుడు, హోమ్ మినిస్టర్ చంపాలనుకున్నాడని న్యూస్ వస్తూ ఉంటుంది. నాన్న జైలు నుండి తప్పించుకున్నారా? ఇప్పుడు నాన్నని కావాలని తప్పించారా అని చెప్పి ఇక ప్రేమతో అంటుంది. బాబు మా నాన్న ప్రమాదంలో ఉన్నారు అనగానే, చామ్ మీ నాన్నే కాదు ఇప్పుడు నా మామయ్య, చెప్తాను ఖచ్చితంగా మామయ్య చుట్టూ ఏదో జరుగుతుంది, అది నేను తేలుస్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు అని అంటారు. ఇక ప్రేమతో చెప్పుకొని బాధపడుతూ ఏడుస్తూ ఇక నాన్న మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా చంద్రిక హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. ఏంటి చంద్రిక ఇంత సంతోషంగా ఉన్నావు అనగానే, చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నా కొడుకు అలాగే చామంతిని ప్రేమించాడు, వాళ్ళిద్దరూ ఇప్పుడు అనుకోకుండా ఒకటైపోయారు, వాళ్ళిద్దరి బాధ్యత మన మీద ఉంది, మనం వాళ్ళని చక్కగా చూసుకోవాలి అని అంటుంది. అయ్యో చంద్రిక, చామంతి చాలా మంచి అమ్మాయి, ప్రేమ్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. అలాగే పంతులు గారిని పిలిపించి అన్ని సాంప్రదాయబద్ధకంగా దగ్గరుండి మన ఇంట్లోనే జరిపిద్దాము, అలాగే నువ్వు కూడా సంతోషంగా ఉండు అని అంటారు హర్ష. ఇదంతా రామాదేవి వింటూ, అంటే నీ కొడుక్కి నువ్వు ఇంట్లో చామంతికిచ్చి పెళ్లి చేశావు, అసలు ప్రేమ్ నా కొడుకు కాదు, వాడే ఇంటి వారసుడు, ఈ నిజం తెలియక మీరు నన్ను నమ్మారు, కానీ ప్రేమ్ని చంపాలి, అప్పుడే కదా అరుణ్ ఈ యావదాస్తికి వారసుడవుతాడు. రమాదేవి అసలు సిసలైన విలన్ ఎలా ఉండాలో అలా ఇప్పుడు ఉండబోతున్నావు. ప్రేమ్ని ఖచ్చితంగా పెళ్లి పీటలు మరోసారి ఎక్కించాలనుకున్నా మీ ఇద్దరికీ శోకసంద్రమే మిగులుతుంది. ప్రేమ్ పెళ్లి కొడుకుగానే చచ్చిపోతాడు. చామంతి పెళ్లి చేసుకున్న రెండో రోజే ఇక భర్త చనిపోయిన వితంతు అవుతుంది. ఇదే ఈ రమాదేవి మీకిచ్చిన శాపం అని చెప్పి రమాదేవి ఇక ప్రేమ్ని చంపాలని ఒక కొత్త పథకం వేస్తుంది. ఇదంతా తెలియని ప్రేమ్, చామంతి, అటువైపు చంద్రిక, హర్ష హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.